హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. శ్రీ శేషప్ప కవి రచించిన శ్రీ నరసింహ శతకము. నీ భక్తులను కండ్ల నిండ జూచిన రెండు చేతుల జోహారు సేయువాడు, నేర్పుతోనెవరైన నీ కథల్ చెప్పంగ వినయమందుచు చాల వినడివాడు. తన గృహంబునకు నీ దాసులు రాజూచి పీటపై కూర్చుండబెట్టువాడు. నీ సేవకుల జాతి నీతులెన్నక చాల దాసోహమని చేర దలచువాడు. పరమభక్తుండు ధన్యుండు భానుతేజ వాని కనుగొన్న పుణ్యంబు వసుధలోన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. పంజరమ్మున కాకి బట్టియుంచిన లెస్స పలుకునే వింతైన చిలుకవలెను. గార్ధభంబును తెచ్చి కల్లెమింపుగవేయ తిరుగునే గుర్రంబు తీరుగాను. ఎనుపపోతును మావటీడు శిక్షించిన నడచునే మదవారణంబువలెను. పెద్ద పిట్టకు మేతబెట్టి పెంచిన క్రొవ్వి సాగునే వేటాడు డేగవలెను. కుజనులను తెచ్చి నీ సేవ కొరకు బెట్ట వాంఛతో జేతురే భక్తవరులవలెను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నిగమాది శాస్త్రముల్ నేర్చిన ద్విజుడైన యజ్ఞకర్తగు సోమయాజి అయిన ధరణి లోపల ప్రభాత స్నానపరుండైన నిత్య సత్కర్మాది నిరతుడైన ఉపవాస నియమంబునొందు సజ్జనుడైన కావి వస్త్రము గట్టు ఘనుడునైన దండి షోడశ మహాదానపరుండైన సకల యాత్రలు సల్పు సరసుడైన గర్వమున కష్టపడి నిన్నుగానకున్న మోక్ష సామ్రాజ్యమొందడు మోహనాంగ. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
పక్షివాహన నేను బ్రతికినన్ని దినాలు కొండెగాండ్రను గూడి కుమతినైతి. అన్నవస్త్రములిచ్చి ఆదరింపుము నన్ను కన్న తండ్రివి నీవే కమలనాభ. మరణమయ్యడినాడు మమతతో నీ యొద్ద బంట్ల దోలుము ముందు బ్రహ్మజనక. ఇనజ భటావలి ఈడిచి కొనిపోక కరుణతో నా యొద్ద కావలుంచు. కొసకు నీ సన్నిధికి పిల్చుకొనియు నీకు సేవకుని చేసి కొనవయ్యా శేషశయన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నీకు దాసుడనంటి నిన్ను నమ్మకయుంటి కాన నాపై నేడు కరుణ చూడు. దోసిలొగ్గితి నీకు ద్రోహమెన్నగబోకు పద్మలోచన నేను పరుడగాను. భక్తి నీపై నుంచి భజన చేసెదగాని పరుల వేడను సుమ్మి వరములిమ్ము. దండిదాతవు నీవు తడవు సేయకగావు ఘోరపాతక రాశి ఒట్టివైచి. శీఘ్రముగా కోర్కెలీడేర్చి చింతదీర్చు నిరతముగా నన్ను పోషించు నెనరునుంచు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. హరి ఓం తత్సత్.